నంబర్ సిక్స్ అని చెప్పిన చంద్రబాబు నాయుడు మోసపు గ్యారెంటీ కార్యక్రమం అంటే విశ్వత స్థాయి సమావేశానికి ఈ రోజు వేదిక పడినటువంటి జిల్లా అధ్యక్షుడు ఎస్ మోహన్ రెడ్డి గారికి అలాగే నా సోదరుడు మాజీ టిడిపి బోర్డ్ మెంబర్ సీతారాం రెడ్డి గారికి అలాగే జిల్లా అధ్యక్ష మహిళా అధ్యక్షురాలికి శశికళ గారికి అలాగే

ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నారు నిజంగా ఈ మంత్రాలయం రాంపురం గ్రామంలో పుట్టినందుకు నిజంగా ఈ మంత్రాలయం నియోజక ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నారు ఎందుకంటే ఇప్పుడు చెప్పారు యశ్వోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడ ఎమ్మెల్యే అని ఇంకా మర్చిపోయారు మా బామ అంటే నాకు మామ ఎక్కడ ఉన్నాడు మా పెద్ద ఆయన సోదరుడు మెంబర్ ఆయన అంటే మా కుటుంబంలో ఐదు మంది పదవుల్లో ఉందాం అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఒక కుటుంబంలో ఇన్ని పదవి ఇచ్చిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి కుటుంబం ఎందుకంటే చంద్రబాబు నాయుడు తోడు పార్టీలో ఉన్నారు మోహన్ రెడ్డి సుబ్బారెడ్డి గారు ఆ రోజు ఏ పదవి రాలే మనకు ఆ రోజు నాయకులుగా కార్యకర్తలుగా పనిచేసాం అప్పట్లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చిన తర్వాత నాలుగు సార్లు మీ ఆశీర్వదార్థం ఎందా గంటారు నమ్మకమే కాదు నా దోద ప్రజా నా దోద వేసినా వీటిని చూడ రేటుని ప్రతి ఒక్కరిని గెలిపించరా ఈ నాలుగు నియోజవర్గా ప్రజలు ఎప్పుడు మా గుట్టల్లో ఉంటాయి సభ ముఖంగా తెలియజేస్తున్నారు ఎందుకంటే ప్రజలే మా కొంచెం మా ప్రజలే మేమేం ఎవరు అంటుంటారు మీలా సార్లు ఎక్కడ పార్ట్ లేకపోతే మోన్ సుచార్జ్ చేయండి మామా అని అంటే చెప్పాడు నేను ఎమ్మెల్యేలకు నా నియోజకవర్గ తర్వాతే నేను ఇక్కడ ఈ పార్టీలో కూర్చుంటా తప్ప నాకు ఈ పార్టీ ముఖ్యం కాదని చెప్తుంటారు ఎందుకంటే మీరు లేదు మరి ఎక్కడికి హైకాల్లో కూర్చుంటారు ఒకసారి గుర్తు పెట్టుకోవాలి ఎవరన్నా కానీ ప్రతి ఒక్కరు అధికారం వచ్చిన తర్వాత మర్చిపోయారు చాలా మంది ఉంటారు కానీ మా కుటుంబం అంటే రాంపుర కుటుంబం అతను ఎప్పుడు ప్రజలు మర్చిపోయే ప్రసక్త లేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నారు ఎందుకంటే రాంపుర కుటుంబం పుట్టిందే మీ చూసుకుంటున్నారు ప్రజా శ్రీరాంకి ఈ రోజు మా తల్లి గారు ఎమ్మెల్యే కూడా మీ అందరికి తెలుసు ఎందుకంటే అప్పుడు రావాల పార్టీలో మా తల్లి గారు ఎమ్మెల్యే అంటే మా కుటుంబం అంతా ప్రజా సేవ చేయడానికి పుట్టాను తప్ప ప్రజలు దోచుకోవడానికి పుట్టలేదని సభాముఖంగా తెలియజేస్తున్నాం ప్రజలే మా దీవులు అంటారు ప్రజలు ఏంటి మీకు లేదంటారు ఎన్నోసార్లు చెప్పారు ప్రతి సభలో నాకు దీవులే నా దీవులేనని చెప్పుకుంటాను పెద్ద గొప్ప ముఖ్యమంత్రి సభంగా అందరికీ తెలియజేస్తున్నాను ఇప్పుడు మీకు చెప్పాల్సింది బాబు మరి పాటిచ్చారు ఆరు కానీ ఒకటో రెండు చేసి కట్టిదో చూస్తుంటాడు మనకి ఆయన ఏ ఒక్కటి కూడా అది జగన్మోహన్ రెడ్డి మనం వస్తాయి ఎక్కడ పడినా మీటింగ్ పెడితే అమ్మ పడి పడిందండి అంటే తల్లి వందలు పెట్టాడు అమ్మ పడినాయ తల్లి వందల చేశాడు కానీ ఎక్కడ తప్పుడు ఏ అధికారంలో అడుగు ఏ పిల్లవాడినాడు ఏ పిల్లవాడు తల్లి తల్లినా తల్లి వందలు కాదు అమ్మఒే చెప్తారు కొద్ది కూడా ఎందుకంటే జగన్ రోడ్డు వచ్చే మాట అమ్మవనే కానీ తల్లి వందల ఎవరికి రావడం లేదు అది ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏమంటే మనము ఈ నియోజకవర్గ స్థాయి సమావేశం చేశాము మళ్ళ మండల సమావేశం చేయాలి అలాగే మీ మండలాల్లో నాయకులు ఎంపీలు జెపిటీసీలు కన్వీనర్లు జిల్లా అధ్యక్షులు నియోజకవర్గ పార్టీలో పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రతి ఒక్కరు గ్రామంలో తిరిగి చెప్పాల్సిన ఉంది ఎందుకంటే తెల ప్రజల్లో చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు ఏం చెప్పాడని స్కానింగ్ చేసిన పేపరు తప్పకుండా అది తీస్తా చెప్పిన ప్రతి వాగ్దానంలో ఏ ఒక్కడో రెండో తప్ప మీకు ఏమి జరగలేదని ఈసారి తెలియజేస్తున్నాను ఇది తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇస్తాం ప్రతి ఒక్కరికి తీసుకొని మీరు గ్రామాల్లో క్యారీ చేసి ప్రతి ఒక్కరు చూపించాల్సిన అవసరం కూడా మనకి ఎంతైనా ఉంది ఎందుకంటే ఇది ఎంతో ముఖ్యం దీని నుంచి మనకు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో అంటే సర్పంచ్లు అయితే ఎంపీటీసీ అయితే ఎంపీటీసీ అయితే ప్రోగ్రాంకర్ని బలంగా చేకూడుతుంది మనకు ఎందుకంటే ఈ రోజు సుపరిపాలన పెట్టారు కాదని రౌడీ పాలన అని సుపరిపాలన ప్రజలు తిరుగుతున్నారు కానీ వాళ్ళు చేస్తుండేదంతా రౌడీ పాలనే ఎక్కడ పోయినా రౌడీ ఇరవై చేస్తున్నారు తప్ప ప్రజలకు సేవ చేయడం లేదు వాళ్ళు ఎక్కడ పోయినా కేసులు పెట్టడమే తప్ప ప్రజలకు సేవ చేయడం లేదు అలాంటి బ్రెడ్ బుక్ పార్టీ వాళ్ళది కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు మనకు టూ పాయింట్ ఓ అని అంటే అర్థమైందిరా రెండోసారి వస్తానమ్మా ముఖ్యమంత్రిగా మీ అంత చూస్తాను అని ఆయన ఏం చెప్పాడు ఓటీ ఓటీ వన్ పాయింట్ జీరోజు ఒకసారి అంటే ప్రజల అంతా మంచి ఉండి ప్రజలకు సేవ చేయాలి పార్టీకి అద్దె దగ్గర ఒక్కరికి పని చేయాలి అలా ఆలోచించుకో పోయేలా ఆ రోజు ఈ రోజు అది కాదు రేటు ఒక్కరి అభివృద్ధి చేస్తూ పై అనేది తీసుకొచ్చి కార్యకర్తల్ని నాయకులు రేపు తుదా రేపు మీరే మరి నాయకులు మేము కాదు మీరే నాయకులు అయితే ఆయనకి కార్యకర్తలు నాయకులు కంటే ఎవరు ముఖ్యమంత్రి అడిగితే జగన్మోహన్ రెడ్డి నాకు నా కార్యకర్తలు నాయకులే చెప్తున్నారు తప్ప ఎక్కడ పోయినా సభలో పోయినా కూడా ఆయన ఇప్పుడు ఈసారి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు పెద్ద నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు సంపద సృష్టిస్తా అన్నాడు బాబు సంపద సృష్టిస్తున్నాడు ప్రజల మీద కరెక్ట్ మార్గం మాత్రం నిండుగా పోతున్నాడు ఎప్పుడు ఎనిమిది వేల కోట్లేదో అపోయిడ్ చేశాడు కానీ రేపు మళ్ళా కరెంట్ బిల్ వచ్చింది అలాగే మీకు తీసేస్తామని స్కూల్లో ప్రతి ఒక్క హెడ్ మాస్టర్ చెప్పేస్తాడు చూడండి వాళ్ళు కరెక్ట్ చూడండి వాళ్ళు ఏం కరెక్ట్ కూడా లేదని చూసి తీసేసే తీసేయండి చెప్తాడు వాళ్ళు వాళ్ళు కూడా ఇదే పని చేస్తారు తప్ప వాళ్ళు ఏమి చేయండి ఇంకా ఎనిమిది వేల కోట్లు కూడా మనం నెక్స్ట్ అమ్మవారి తల్లి వందలు మనం అమ్మఒడే ఎందుకంటే మనకు ఇచ్చిన మాట జగన్మోహన్ రెడ్డి తొమ్మిది పథకాల్లో ఆయన ఎక్కువ మించిపోయిన పథకాలు ఇచ్చాడు ఎక్కడ పోయినా కూడా ఆ రోజు కరోనా వస్తే కూడా ఏ ఒక్క పథకాలు నిలబెట్టలేదే ప్రతి ఒక్క పేదవాళ్ళ కుటుంబాలు బాగుండాలి అని ఆలోచన చేశారు మీకు తెలుసు మీ కుటుంబంలో అకౌంట్ లో మరి డబ్బుల్ని మీ భార్య మీ చెల్లెలు మీ అమ్మ వాళ్ళు ఎన్ని బంగారు అని మీకు అందరికీ తెలుసు ఆ రోజు టైంలో రోజు చెప్తున్నారు ఒక ఇంత ముగ్గురు పడింది ఒక ఇంత ఇద్దరు పడింది అని అవన్నీ ఊరికే చూపించారు కానీ ఇంకా దగ్గర దగ్గర నా నియోజకవర్గంలోనే రెండు వేల మందికి తల్లిదండ్రులు రావాలి ఇంకా రాలే దాన్ని ఈ రోజు వేస్తాం రేపేస్తాం ఎల్లుండేస్తాం అని చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు కానీ ఏ ఒక్క పని కూడా చేయడం లేదు ఇవన్నీ కూడా తెలుసుకొని వస్తాను కూర్చొని మాట్లాడుకొని ఎట్లా మనం గ్రామంలో ఆలోచన చేసుకొని ముందుకు పోదామని కూడా మీ అందరికి తెలియజేస్తున్నారు మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి మనకి ఎన్నో ఇబ్బందులు పెట్టారు ఎన్నో ఇబ్బందులు చేస్తున్నారు ఎన్నో కేసులు పెడుతున్నారు ఎన్ని రకాల ఏం చేయాలని తెలుగుదేశం చేస్తున్నారు కాదు ఆ రోజు మనము అధికారంలో ఉన్నప్పుడు మీరే తెలుగుదేశం వాళ్ళు కాపాడారు మీరందరూ ఆ రోజు కాపాడిన దానికి ఈ రోజు మనకి మన మీద కేసులు పెట్టడం జరిగింది రేపు రాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తప్పకుండా వెంటనే చెప్పారు మీరు విగ్రహాలు బాగుంటారు అంటే బొమ్మలు కొడతారు వాళ్ళు మనుషులు కొట్లేదు మన వాళ్ళని ఎందుకంటే మన వాళ్ళు చూస్తే చూస్తే ఎందుకంటే మన నాయకులు కార్యకర్తలు గట్టి నాయకులు అలాంటి వాళ్ళని చూసి తడుక్కోలేక రాజశేఖర విగ్రహాలు మళ్ళీ నిన్నే బాబు గడ్డ మళ్ళీ పెట్టడం జరిగింది వస్తున్నారు ఎక్కడ పోతే ప్రజలు అంటే రాజశేఖర కుటుంబాన్ని మర్చిపోయే వ్యక్తి ఎవ్వరు లేని సభాముఖానికి తెలియస్తున్నారు ఎందుకంటే ప్రజలే ముఖ్యమైన రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ రోజు అరెస్ట్ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి చదవడానికి ఎవరంటే రాజశేఖర రెడ్డి ప్రతి కుటుంబంలో ఇల్లు ఉండాలని కోరుకునే వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి ప్రతి రైతు బాగుండాలని కోరుకుని రుణమాఫీ చేసిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి ఇలాంటివన్నీ చేసిన వ్యక్తి రాజశేఖర తర్వాత మళ్ళా తన తమిళే చేయడం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి ఏమీ అదే రైతులకు రైతు భరోసా అయితే వాళ్ళు ఇచ్చిన బ్యాగ్ చినిపోయి మళ్ళీ కొట్టుకొని వస్తున్నారు స్కూల్ పిల్లలే మనం ఇచ్చినప్పుడు బ్యాగ్ ఎలా ఉన్నాయి ఏదో స్కూల్ డ్రెస్ కూడా ఇంకా ఎవరికి మనం మనం ఇచ్చిన స్కూల్ డ్రెస్ వేసుకుని స్కూల్ పిల్లలు బామ్ పడిగిపోతున్నారు అంటే వాళ్ళ బట్టలు ఇచ్చిన పిల్లల మీద ప్రేమ లేదు ఊరికి ఏదో చెప్పి మాటలు చెప్పి అవి కాంట్రాక్ట్ ఇచ్చి రేపు మళ్ళీ చిరిగిపోయాయి కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్యాగ్ ఏ కొంచెం చిరిగిపోయిందంటే కూడా మళ్ళా కొత్త ఇచ్చే పరిస్థితి ఉండేది అప్పట్లో ఈ రోజు అలాంటివి ఏం లేవు స్కూల్ ఆ రోజు అన్ని కలర్లు కొట్టి ప్రతి పిల్లవాడి కింద కూర్చోకూడదు టేబుల్ మీద బెంచీ కూర్చోపెట్టిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారికి సభాముఖానికి తెలియజేస్తున్నాను ప్రతి పేద పిల్లవాళ్ళు రోజు ఒక వెరైటీ భోజనం తినాలి మా పిల్లలు బాధ్యత ఉండాలని ఆ రోజు చేసిన వ్యక్తి సభా సభాముఖం చేస్తున్నారు ప్రతి హాస్పిటల్స్ బాగుంది ప్రతి మన వాళ్ళకి ఏదన్నా జబ్బు రోగాలు వస్తే చూపించుకోండి హాస్పిటల్ కూడా బాగుండాలని ఆలోచన చేసిన వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా చేస్తున్నారు హాస్పిటల్స్ ఫలాలు గవర్నమెంట్ హాస్పిటల్స్ తెచ్చారంటే చదువు అలాంటివి మళ్ళా చేస్తే జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది కూడా కొన్ని నిలబెట్టడం జరిగింది ఇవన్నీ ఎందుకు చేస్తున్న జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మంచి పనులు నేను వస్తే మాత్రం ఇలాంటి పనులు చేయదు నేను చేసేదన్ని దుర్గా దుర్గా దుర్గాప పనులు అనే చంద్రబాబు గారు ఆలోచన ఆయన ఎందుకంటే అన్ని ఆలోచనలు అవే ఎందుకంటే మామూలు నిన్నపోటు పొచ్చారు పాపం ఇప్పుడే పెద్ద పని అని ఇప్పుడు అది కూడా ఆలోచన చేసి ప్రజల మీద పోట నాకు రెండు వేల వచ్చాను లో రెండు వేల ఇరవై నాలుగు లోకి వచ్చాను ఆలోచన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి అందరూ ఆలోచన చేసుకోవాలి మనం ఇలా వైపత్యంగా ప్రతి ఉండాలి ప్రతి గ్రామంలో మనం కలిసిమెలిసి ఉన్నంత వరకు ఏ తెలుగుదేశం వ్యక్తి మన చె కూడా తాగని సభాముఖంగా తెలిసి మనం అంతా కలిసి కలిసి అదిగా ఉండాలి ఎందుకంటే మనం ఎప్పుడు విడిపోవాలని ఆలోచన చేస్తున్నారు రేపు సర్పంచ్ ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా మనకు మనకు విడుదీసి ఆలోచన కూడా చేస్తారు ఎవరు కూడా ఆలోచన చేయకండి తప్పకుండా మనం ఐక మధ్యగా ఉన్నాము ఒక గా ఉంటే ఒక సర్పంచ్ గా ఉంటారు ఇంకా ఏ పనులు వచ్చినా ప్రతి ఒక్కటి మీ అందరికి తీసుకొచ్చే బాధ్యత నాది మీ అందరు బాగుండాలని కోరుకునే కుటుంబం ఎవరైతే మా కుటుంబం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది అందుకే మీరందరూ బాగుండాలని కోరుకునే కుటుంబము మా రామపురం కుటుంబాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నారు ఇలాంటివన్నీ మన ప్రజలకు తీసుకోవాలంటే గ్రామాలే పోవాలి గ్రామాలే పోతే వాళ్ళు ఏదో చేస్తారా అని ఆలోచన మనం భయపడే నాయకులు ఎవ్వరు లేరు వాళ్ళు పరిపాలన గడపగడ ప్రోగ్రాం తిరిగితే ప్రతి ఇంటికి తిరిగాము నేనైతే నా కుటుంబ సభ్యులు అయితే ఎవరైనా నాయకులు అయితే ప్రతి కార్యకర్తలు అయితే ఆ రోజు గడపగడ ప్రోగ్రామ్ తిరగడం జరిగింది ఈ రోజు పరిపాలనని నాలుగిండ్లు పోవడము పేపర్లు ఇవ్వడము ఫోటోలు తీయడము అదే పరిస్థితి తప్ప వేరే పరిస్థితి ఏమి జరగడం లేదు అక్కడ అందుకోసారి గుర్తుపేజ్ బాలి రేపు రాబోయే దీంతో నా వందలు గట్టిగా స్థానిక సంస్థలు వాడు నిలబడి ఓనాల్ అవసరం ఎంత ఉంది ఓరాల్తో కూడా ఎవ్వరు ఎదగబోయే పరిస్థితి మా నాయకుడి కార్యకర్తలు ఎవరు లేవని ఈ సభా ముఖ్యంగా తెలియజేస్తున్నారు అలాగే వాడు గుర్తుపేజుకోవాలి మనకి సుకూరు గ్రామం ఉంది ఆ సుకూరు గ్రామంలో పద్దెనిమిది మూడు రెండు వేలు పదిహేను జరిగిపోయిన వ్యక్తి యోగా జరిగింది చంద్రబాబు పార్టీ ఆయన సుధాకర్ ఆ వ్యక్తి రెండు వేల పదహేల చనిపోతే మన మూడు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టారు కదా దాంట్లో ఆయన బండి సర్టిఫికేట్ ఇచ్చారు బాబు ఆయన యోగా చేశాడు సర్టిఫిట్ వచ్చి కింద యోగా చేసి పని బాబు అది సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది అంటే వాళ్ళ పాలన ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి మనం అలాగే పాలన వద్దు మనకు మంచి పాలన కావాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి అవ్వాలి రాజశేఖర రెడ్డి కుటుంబం రావాలని చెప్తుందా మీ అందరూ నోటే కోరేది నేను మా కుటుంబ సభ్యులు ఉన్నంత వరకు మీ అంటగా మేము నిలబడతాం మా అంటగా మేము నిలబడిగా మిమ్మల్ని కోరుకుందాం మా కుటుంబానికి మీరే దిగ్గజ్ఞ సభాముఖంగా తెలియజేస్తున్నారు మా కుటుంబానికి అండగా మీరున్నా అంటే మీరే అని సభాముఖంగా తెలియజేస్తున్నారు ప్రతి ఒక్కటి మీరుంటేనే నాకు బలం అది గుర్తుపెట్టుకోవాలి మీరు అని ఆలోచన చేస్తున్నారు నేను నా కుటుంబ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు మీరు రాత్రి ఫోన్ చేసేవాడు పలుకుందా మా పోస్టుకోని చెప్తుంటారు అప్పుడప్పుడు ఫోన్ చేసి రాత్రి పన్నెండు అయినా ఏం చేస్తున్నా ఉంటారు బాబు వాళ్ళప్పుడు ఎప్పుడు ఫుల్ మందు ఉంటారు సరే పాపం వాళ్ళు తప్పదు అయినా అంటే ఏం లేదండి ఎక్కువ బాగుండాలి అని అంటే పొద్దున గుర్తుకు రాత్రి అయితే బాగా గుర్తుకొస్తారు ఎందుకంటే ఆ మండలానికి స్పెషల్ బంగు ఆ మండలం అనుకో ఇది ఆ మండలంలో బలం ఎందుకంటే మెజార్టీ ఇచ్చిన తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగులో పోషి మండలము ఎందుకో మనకు సరి సమానం ఇచ్చారు ఎందుకో బాధతో కష్టాలతోనో పెద్ద కానీ ఈసారి మళ్ళా నాలుగు మండలాలు ముల్లు మెజార్టీ వచ్చేలా చేస్తారని నాకు నమ్మకం ఉంది ఇరవై తొమ్మిదిలో ఎంతో మేలు చేసింది కదా అయితే ఎందుకంటే మనం కూడా జల్దీ వాళ్ళని పదవి తీసుకోవడానికి రెడీ ఇచ్చుంటాం అనమాట ఇప్పుడు చాలా ఎప్పుడు అయిపోయాయి అప్పుడే సంవత్సరం ద్వారా అయిపోయా ఇంకా అయింది మూడేళ్ళు కదా అనుకుంటున్నా మూడేళ్ళు సంవత్సరం ద్వారా అయిపోయింది ఇంకా మూడున్నర సంవత్సరాలు పెద్ద విషయం కాదు ఇంకో రెండున్నర సంవత్సరాలు కాబట్టి అయిపోయా మన పెద్ద సినిమా చెప్పారు మా జిల్లా కూడా నాకుండే డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరికూ ట్రాన్స్ఫర్ కాకూడదని చెప్తున్నా చేయించాలి మనం అప్పుడే అధికారుల గుర్తింపు వస్తుంది రెండు అధికారులు భయపడతారు ఆయన ఆలోచన చేసుకోవాలి వాళ్ళు ఆరు నెలలు పెట్టుకోవాలి బాబు ఎందుకంటే చాలా కష్టపడి కేసు పెట్టుకుంటారు ఆయన మామూలుగా లేదు సార్ వాళ్ళు ఏదో చిన్న తప్పు చేశాడ చిన్న తప్పు పెద్ద కేసు పెట్టుకుంటారు సరే పెట్టండి తప్పే ఉంది పోతారు లోని పోతారు వస్తారు కొడితే రెండేళ్ళు కొడతారు ఆ తర్వాత మిమ్మల్ని కూడా సినిమా చూపిస్తారు మా వాళ్ళు

మీకు ఎప్పుడొచ్చేది కూడా ఆ డేట్ కూడా చెప్తారు తర్వాత మండల నాయకులు కార్యకర్తలు అలాగే డెపి కన్వీనర్లు అలాగే మన పార్టీలో ఇచ్చిన పదవులు ప్రతి ఒక్కరూ గ్రామంలో పోయి అవన్నీ చెప్పాల్సిన అవసరం ఎంత జరుగుతుంది కాబట్టి ఈ రోజు నిజంగా ఒక్క పిలుపు పిలిస్తే ఇంతమంది వస్తున్నారంటే ఇంకా నేను చెప్పే ఇక ఇంకెంతమంది వస్తారు రాజ్యార్థం గారు మీరే నా అని చెప్తున్నారు ఇప్పుడే చెప్పారు బామ నాలుగు సార్ గెలిపించారయ్యా ఐదోసారి గెలిపిస్తా మీ రేట్ అని నా కుటుంబం ఉన్నంత వరకు గెలుస్తూనే ఉంటాము ఈ నియోజకవర్గము నాకు సొంత నియోజకవర్గం కాబట్టి అందుకే ఎప్పుడు కూడా మిమ్మల్ని మంచిగా ప్రసక్తి లేదు మీకు ఏ ఇబ్బందులున్నా

మూడు మండలాలు మండలాడిపోతాం వాళ్ళు మనిషి దాని అమ్మతే మూడు మండలాలు ఎదురస్తాయి అని కూడా వాళ్ళకి వెళ్ళాలి అలాంటివన్నీ వాళ్ళు కూడా ధైర్యంగా ఎదుర్కొంటే తప్ప మనం ముందుకు పోలేము తప్పకుండా ఈ రోజు నిజంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానిరోజు ప్రజలకు పేరు పేర్ల హృదయపూర్వక అవసరాలను తెలియజేస్తూ

You <inaudible>